ఈ వీడియోలో నేను కొత్త రకం వంటలు రెండు నేర్పిస్తున్నానండి. ఇంతవరకు ఎవ్వరు చేయనివి నేర్పిస్తున్నాను. ముందుగా దీనికోసం వంకాయలు తీసుకున్నానండి. ముఖ్యంగా ఏ వెజిటబుల్నైనా ఎలాగా మనం శుభ్రం చేసుకోవాలో నేర్పిస్తున్నాను. ఇందులో బేకింగ్ సోడా, ఏ కాయగూర తీసుకున్నా అందులో ఒక బేకింగ్ సోడా ఒక స్పూన్ వేసేసి నీళ్లు పోసి ఉప్పు వేసి ఒక 10 నిమిషాలు అట్టే పెట్టుకోవాలండి. ఇలా ఒక కళాయి తీసుకున్నాను. అందులో కొంత నూనె వేసి ఒక చెంచా నూనె వేసి ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మినప్పప్పు కొంచెం కొంచెంగా పోపులో వేసుకోవాలండి. శనగపప్పు ఇట్లా వేసేసుకోవాలి. మెంతులు కొంచెం వేసుకోవాలండి. ఈ పాత్రలో ముందుగా ఒక ఐటెం తయారు చేశానండి. దానివలన ఈ పాత్రకి ఇంకా ఆయిల్ ఉందన్నమాట, జిడ్డు ఉంది. తర్వాత 2 ఎండుమిర్చి కూడా వేసాను. తర్వాత దాన్ని పక్కకి తీసేసి ఒక చెంచా నువ్వులు వేసుకున్నానండి. దాన్ని చక్కగా రోస్ట్ చేసేసుకొని ఇప్పుడు మనం ఒక 3 టేబుల్ స్పూన్స్ ఉలవ పొడి వేసుకోవాలండి. బరక ఉలవ పొడి అంటే పచ్చి ఉలవలనే మనం పొడిలా చేసేసుకొని మిక్సీలో బరగ్గాను దాన్ని ఇలా రోస్ట్ చేసేసుకోవాలి. చక్కటి వాసన వచ్చేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా మనం వేపుకోవాలి. అంటే నేను ఒకే పాత్రలో వంటలని మీకు నేర్పిస్తున్నానండి. తర్వాత ఒక చెంచా నూనె వేసుకొని ఒక దోరగా పండిన టమాటాని తీసుకొని దాన్ని 4 ముక్కలు చేసి సరిపోతుందండి. ఇది ఎక్కువగా వేగకూడదు, ఎక్కువ మెత్తగా కూడా ఉండకూడదు. ఇలా కొంచెం వేడి చేసి తీసేయాలి. తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను. తర్వాత ఈ ఉలవ పొడి కూడా వేసేసాను. దాన్ని మనం ఇలాగా మిక్సీలో వేసేసుకుని బరగ్గా పిండి చేసుకోవాలి, పొడి కొట్టుకోవాలి. ఆ పొడి ఇలా ఉంటుంది, దాన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మీకు వంట ఎలా చేయాలో నేర్పిస్తాను. మనం ఎంత తక్కువ పాత్రలు వాడితే అంత మంచిదండి. చెంచా ఉప్పు వేసుకున్నాను. తర్వాత చెంచా పసుపు వేసాను. పసుపు ఎక్కువగా వాడుకోండి. తర్వాత కారం ఒక చెంచా వేసుకున్నాను. వీటన్నిటిని చక్కగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక తయారు చేసుకునే టొమాటో ఉంది కదా, ఆ టొమాటోని మనం పేస్ట్లా చేసేసుకోవాలి. ఇప్పుడు వంకాయని ఎట్లా కట్ చేయాలో నేను చూపిస్తున్నాను. ఇలా పైనుంచి కట్ చేసుకోవాలండి. చాలామంది కింద నుంచి కట్ చేస్తారు, కానీ అది తప్పు పద్ధతి. పైనుంచి ఎప్పుడు కట్ చేసుకుంటే కనుక మనం పెట్టిన స్టఫ్ బయటికి రాదు. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసుకున్న పొడి ఉంది కదా, ఆ పొడి ఇందులో పెట్టేసుకుంటాము. పెట్టేసుకుని దగ్గరగాను మనం వంకాయని ఇలా నొక్కేసుకోవాలి. తర్వాత దీనికి ఒక దారంతో ఇలా చుట్టేసుకోవాలండి. దీనివల్ల ఏమవుతుందంటే మనకి బయటికి రాకుండా ఉంటుందన్నమాట ఈ పౌడర్ అంతాను.
మన కూర అంతా అయిపోయాక దారాలు బయటకు తీసేయచ్చు. చాలా తొందరగా బయటకు వచ్చేస్తాయండి. ఎందుకంటే మనం ముడి వేయడం లేదు, ఊరికి ఇలా చుట్టేస్తున్నాం అంతేను. ఇలా దగ్గరగా చుట్టేసుకుంటే కనుక మీకు చక్కగా గట్టిగా పట్టి ఉంటుంది వంకాయకి. ఇలాంటి మరెన్నో వంటల కోసం మా Nirathya's cook house share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కామెంట్ని మాతో షేర్ చేసుకోండి. ఇట్లా దగ్గరగా మనం పెట్టేసుకోవాలి. చూసారా, గట్టిగా పట్టేస్తున్నాయి కదా, ఇలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కళాయిలోని ఒక చెంచా నూనె వేసేసుకొని 1-2 చెంచాలు నూనె వేస్తే సరిపోతుందండి. ఎక్కువ నూనె పట్టదు దీనికి. ఒకే పాత్రలో వంట మొత్తం నేర్పిస్తున్నాను. ఉల్లి ముక్కలు మాత్రం పెద్దగా ఇలా కట్ చేసుకోవాలండి. చిన్న ఉల్లి ముక్కలు మాత్రం మీరు కట్ చేయొద్దు, పెద్దగా ఉండాలి. దానివల్ల లాభం ఏంటో మీకు తర్వాత తెలుస్తుంది. తర్వాత చిటికెడు ఉప్పు వేసేసుకొని చక్కగా ఇలా ఎర్రగా వేయించేసుకోవాలి. కావాలంటే ఇంకొంచెం నూనె పోసుకోండి, నేను అట్లా పోసి పెట్టుకున్నాను. దీన్ని చక్కగా ఈ వంకాయలు తయారు చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఆ వంకాయలని లోపల పెట్టేసుకోవాలి. మనం ఇట్లా సర్దేసుకోవాలి కడాయిలోని. ఎక్కువ కడాయిలు వాడే కొద్దీ మనకి ఏమవుతుందంటే కెమికల్ ఎక్స్పోజర్ ఎక్కువైపోతుందండి. అది లేకుండా చేసుకుంటున్నాము. తర్వాత చిన్న మూత పెట్టుకోవాలండి ఎప్పుడు కూడా. ఇలాంటి వాటికి చిన్న మూత పెడితే దగ్గరగా పట్టి ఉంటాయి అవన్నీను. ఇందాక మీకు చెప్పాను కదా, ఉల్లిపాయ పెద్దగా కోసుకోవడం వలన మనకి ఇదే అనమాట లాభం. వంకాయతో పాటు ఉల్లి వేగుతుంది. ఇప్పుడు మనం ఇందాక ఒకే టమాటాతోని గుజ్జు చేసుకున్నాం కదా, ఆ గుజ్జు ఇప్పుడు ఇందులో వేసేస్తాము. తర్వాత పసుపు వేసుకున్నాం, ఉప్పు కారం అన్నీ సరిపోయినట్టుగా మళ్ళీ వేసేసుకుంటాము. తర్వాత ఇందాక మనం తయారు చేసుకున్న పౌడర్ కొంచెం ఉండిపోయింది కదండి, ఆ పౌడర్ కూడా ఇందులో కలిపేసుకుంటాము. కలిపేసుకుని చక్కగా మళ్ళీ ఇలా దగ్గరగా చేసేసుకోవాలి. మనం సర్వ్ చేసుకునే ముందు దారాలు తీస్తే వచ్చేస్తాయండి. ముడి వేయలేదు కదా, చాలా ఈజీగా బయటకు వచ్చేస్తాయి. ఇది చపాతీలోకి రైస్లోకి కూడా బాగుంటుంది. ఇది కొంచెం నీరు పోసేసానండి. ఈ మాత్రం నీరు సరిపోతుంది. ఈ నీటిలోనే మనకి మొత్తం ఉడికిపోతాయి. దగ్గర మూత ఇప్పుడు పెట్టుకోండి, ఇలా మూత పెట్టేసుకోండి. ఒక 5 నిమిషాల సరికి చక్కగా అయిపోతుందండి. చూసారు ఎంత చక్కగా వచ్చిందో. ఇంత అద్భుతమైన రుచితో మీరు ఎప్పుడూ ఏ వంటకం కూడా తినుండరు. చాలా బాగుంటుందండి. చపాతీలోకి, తర్వాత రైస్లోకి, దేంట్లోకైనా sidedish గా కూడా బాగుంటుంది. తప్పకుండా ఇది ట్రై చేయండి. ఇంతవరకు ఎవరు తయారు చేయలేదు. ఇది ముఖ్యంగా ఉలవలు ఆరోగ్యానికి చాలా మంచివండి. బరువు తగ్గడానికి పనికొస్తుంది. తర్వాత మూత్రపిండాల్లోని ఉన్న రాళ్ళు కరగడానికి కూడా ఇవి పనికొస్తాయండి. తప్పకుండా ఇది ట్రై చేయండి. ఇప్పుడు వేరే వంటకం నేర్పిస్తున్నాను. దీనికోసం మళ్ళీ అదే పాత్రను తీసుకున్నాను, ఇంకో పాత్ర వాడలేదు. తర్వాత ఒక చెంచా నీళ్ళు నూనె పోసుకున్నాను. తర్వాత ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మినప్పప్పు, శనగపప్పు, ఇట్లా అన్నీ రెండు చిన్న చిన్న చెంచాలు వేసుకుంటే సరిపోతుందండి. ఈ వంటకం కూడా ఇంతవరకు ఎవరూ చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ఒక మీడియం సైజ్ టమాటా తీసుకుని దానిలో 4-5 ముక్కల్లా కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. ఇది కూడా ఎంతవరకు ఎవరు చేయలేదండి. ఇది నా ఛాలెంజ్, ఇది తప్పకుండా ఇది ట్రై చేయండి. తర్వాత 2 ఎండు పచ్చిమిర్చి తీసుకొని ఇట్లా ముక్కల్లా వేసేసానండి. చేసేసి తర్వాత వెల్లుల్లి తీసుకున్నాను. వెల్లుల్లికి తొక్క తీయనక్కర్లేదండి, ఇలా వేసేసుకోవచ్చు. చక్కగా ఇలా ద్వారగా వేయించుకోవాలి. దీనికి కూడా చిన్న మూత పెట్టేస్తే అది మగ్గిపోతుందండి. ఒక 2 నిమిషాలు ఇది మగ్గిపోతుంది. మధ్యలో ఒకసారి తీసి చెక్ చేసుకోండి. అది కొంచెం మెత్తబడ్డాక దాన్ని చక్కగా ఇలాగా ఒక గిన్నెలో తీసేసుకోండి. ఎంత తక్కువ పాత్రలు వాడితే అంత మంచిదండి. అందుకోసమని మీకు ఒకే పాత్రలో నేర్పిస్తున్నాను ఈ వంటలన్నీ కూడాను. మనం గిన్నె తోమినప్పుడంతా కూడా రసాయనాలు దానికి అంటుకుపోతాయి. మనం ఎంత శుభ్రం చేసినా కూడాను వాటిని తగ్గించాలంటే మనం ఇలా ఇప్పుడు నేను కొబ్బరి చిప్పతో చేసిన పాత్ర చూపిస్తున్నాను చూడండి. ఇలాంటి పాత్రలు మనకు చాలా ఉపయోగపడతాయి. అందుకే నేను ఇలాంటి పాత్రలు వాడతానండి. ఇది ఎలా తయారు చేస్తానంటే పాత సీసాల యొక్క మూతలు ఉంటాయి కదా, ప్లాస్టిక్ మూతలు, దాన్ని వుడ్గమ్తో అంటించిస్తానండి కొబ్బరి చిప్పకి. నేను మ్యాక్సిమం ఇలాంటి గిన్నెలే వాడతానండి. అందులో చక్క నూనె కూడా అలా వాడుకోవచ్చు, జిడ్డు పట్టదు. ఆ నూనె అందులో వేసేసుకొని ఇప్పుడు ఈ ముక్కలు వేసానండి. ఈ ముక్కలు అంటే మీరు పోల్చగలరా? పోల్చలేకపోతే నేను చెప్తానండి. ఇది చాలా లేతగా ఉన్నటువంటి మునక్కాయ ముక్కలు అనమాట. కొంతమంది ఇళ్లలో మునక్కాయలు ఉంటాయి కదా, మనం కొమ్మ తీసినప్పుడంతా లేత మునక్కాయలు కూడా పడిపోతూ ఉంటాయి. వాటిని ఇలా సన్నగా తరుక్కొని ఇలా వేసేసుకోండి. బయట దొరుకుతాయండి ఎక్కువగా మీకు వెస్ట్ బెంగాల్ సైడు, తర్వాత ఒరిస్సా సైడ్ కూడా ఇవి దొరుకుతాయండి. యూపీలోని కూడా ఇలాగే వాడుకుంటారు. దీన్ని చక్కగా మళ్ళీ సన్న మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని దగ్గరగాను అది కొంచెం మెత్తబడేంత వరకు ఇలా వేపుకోవాలండి. ఇది మగ్గిపోతుంది 2 నిమిషాల్లోనే. ఇవి చాలా లేతగా ఉంటాయండి. మునగాకులు రక్తాన్ని శుభ్రపరుస్తాయండి. మునక్కాయ కూడా రక్తాన్ని శుభ్రపరుస్తుంది, చర్మ వ్యాధులు లేకుండా కాపాడుతుంది. తప్పకుండా మీరు లేత మునక్కాయలు తినండి. దీన్ని చక్కగా ఇలా వేసేసుకొని ముందు టమాటో ముక్కలు అది వేసేసుకోవాలి. తర్వాత ఈ మునక్కాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివండి. మా ఛానల్లో నేర్పించే వంటలన్నీ కూడా ఆరోగ్యానికి దగ్గర, ఆసుపత్రికి దూరం కదా. కొంచెం చింతపండు వేసుకుంటే సరిపోతుంది రుచికి. తగినంత ఉప్పు వేసేసాను. ఇప్పుడు దీన్ని బరగ్గా రుబ్బేసుకుంటామండి. చక్కగా వేరే పాత్రలోకి మనం తీసేసుకుంటాము. దీనికి నూనె కూడా చాలా తక్కువ పడింది, మీరు చూసారు కదా. అసలు ఇది చెప్తేనే కానీ మునక్కాయదని తెలియదండి. Thank you.